అనకాపల్లి సుందరీకరణకు నడుం బిగించారు దాడి వీరునాయుడు కళాశాల విద్యార్థులు. ముఖ్యమంత్రి స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర స్ఫూర్తితో కదిలిన కాలేజ్ విద్యార్థులు పట్టణంలోని నెహ్రూ చౌక్, ఎన్టీఆర్ చౌక్ ప్రాంతాల్లో పరిసరాలను పరిశుభ్రం చేశారు. నెహ్రూ విగ్రహం వద్ద విద్యార్థులతో కలిసి దాడి రత్నాకర్ పూల కుండీలను అమర్చి స్టూడెంట్స్ స్వచ్ఛ స్ఫూర్తిని అభినందించారు. కార్యక్రమంలో principal Koribilli Ramesh, vice principal Dayamadhuri, U Nageswararao, Zameer తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ మిషన్ కింద ఈ మొత్తం మన ప్రాంతాన్ని మనమే అభివృద్ధి చేసుకోవాలి, మన ప్రాంతాన్ని మనమే సుందరీకరణ చేసుకోవాలి అనేటువంటి నినాదంతో మరి రాష్ట్ర ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వాలు ఎక్కడికక్కడ ప్రజలు మమేకం అవ్వాలి, ప్రజలు కూడా స్వచ్ఛందంగా ఈ స్వచ్ఛ సర్వేక్షణలో కానీ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్లో కానీ పాల్గొవాలని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మిషన్ ఏంటంటే 2047 ఆంధ్ర మిషన్ 2047 కింద ఆంధ్రప్రదేశ్ని అత్యున్నత ఇవాళ రాష్ట్రాల్లో ఒకదాని కింద భారతదేశంలో నిలపాలనేటువంటి దృక్పథంతో పనిచేస్తా ఉన్నారు. మరి అందులో భాగంగా ముఖ్యంగా మరి మనకు తెలిసిందే, పూర్తి స్థాయిలో ఇవాళ అనకాపల్లి ప్రాంతాన్ని కూడా ఒక సుందర నగరంగా తీర్చిదిద్దాల్సినటువంటి బాధ్యత పౌరుల మీద, ప్రజల మీద ఉంది. అందులో భాగంగా మా ఇన్స్టిట్యూట్స్ ఏవైతే ఉన్నాయో, దాడి వీరనాయుడు కాలేజ్ ఇవాళ ఎన్ఎస్ఎస్ యూనిట్ తరఫున ఇవాళ నెహ్రూ చౌక్ అంటే అనకాపల్లి ప్రధానంగా ఉండేటువంటి కూడలి 4 రోడ్లు జంక్షన్ అంటాం, దీన్ని నెహ్రూ చౌక్ అంటాం. ఈ నెహ్రూ గారి విగ్రహం వాళ్ళ నాన్నగారు దాడి వీరభద్ర గారు దీన్ని ప్రతిష్ఠించడం జరిగింది. దాని తర్వాత దీని మెయింటెనెన్స్ కూడా పౌరాలు కూడా ఎవరో పట్టుకెళ్ళిపోతే ఆ పౌరాలు కూడా మేము వాటిని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ విగ్రహాలని అంటే దేశభక్తి చాటింపు కోసం మనం పెట్టాం. దీని చుట్టూతో ఈవేళ సుందరీకరణలో భాగంగా ఇవాళ ప్లాంటేషన్ కార్యక్రమాన్ని కూడా చుట్టూతా మొక్కల్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా దీనికి ఎన్నిసార్లు చెప్పినా ప్రజలందరూ కూడా దీని చుట్టూతా ఫ్లెక్సీలు కట్టడం, ఈ కింద ఏమో ఎవరు పడితే వాళ్ళు వాల్ పోస్టర్లు అంటించడం చేస్తా ఉన్నారు. ఇదివరకు కూడా నేను చెప్పాను, పార్క్ చేస్తాం. తర్వాత శారదా నది దగ్గర ఉండేటువంటి ఆ పార్క్ కూడా చేయడానికి మనం ప్రణాళిక సిద్ధం చేస్తాం. కాబట్టి ఈ కార్యక్రమాలు విస్తృతంగా రేపు తదుపరి కార్యక్రమాలు కూడా ప్రతి వారం, ప్రతి నెల మరి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వారు చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు.